మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో రెండు నెలల క్రితం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఈవీఎం తప్పిదాల కారణంగా ఫలితాలు తారుమారైనట్లు భావిస్తున్న వైసీపీ మాజీ మంత్రి balineni srinivasa reddy ఈసీకి రీవెరిఫికేషన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే తీరా ఈసీ రీవెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభించాక దానిపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ high court ను ఆశ్రయించారు. దీంతో ఈ వ్యవహారంపై high court విచారణ జరుపుతోంది. ఈ విచారంలో ఈసీ తన అభిప్రాయం వెల్లడించింది. ఈవీఎంల వెరిఫికేషన్ కోసం సుప్రీంకోర్టు గతంలో మార్గదర్శకాలు ఇచ్చింది. వీటి ప్రకారం ఈవీఎంలలో ఏవైనా తప్పిదాలు జరిగాయా అన్నది తేల్చేందుకు నిబంధనలు కూడా విడుదల చేసింది. వీటి ప్రకారమే ఇప్పుడు ఈసీ ఒంగోలు నియోజకవర్గంలో ఈవీఎంల రీవెరిఫికేషన్ చేపట్టింది. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం ఈవీఎంలలో ఉండే సాఫ్ట్వేర్ ట్యాంపర్ జరిగిందా లేదా అన్నది అభ్యర్థుల సమక్షంలో తెలుస్తారు. కానీ బాలినేని మాత్రం ఈవీఎంల వెరిఫికేషన్ అంటే వీవీప్యాట్ స్లిప్పుల్ని ఈవీఎంలలో పడే ఓట్లతో సరిపోల్చాలని, కానీ ఈసీ అలా చేయడం లేదని పిటిషన్లో అభ్యంతరం తెలిపారు. దీనిపై high court విచారణలో ఎన్నికల సంఘం క్లారిటీ ఇచ్చింది. సుప్రీంకోర్టు గతంలో ఈవీఎంల రీవెరిఫికేషన్ కోసం ఇచ్చిన ఆదేశాల్ని పిటిషనర్ అయిన balineni srinivasa reddy తప్పుగా అర్థం చేసుకున్నారని high court కు తెలిపింది. సుప్రీం తీర్పు ప్రకారం వీవీప్యాట్ స్లిప్లు లెక్కించే ప్రశ్నే తలెత్తదని క్లారిటీ ఇచ్చింది. కేవలం మాక్ పోలింగ్ మాత్రమే నిర్వహిస్తారని తెలిపింది. దీంతో ఇప్పుడు high court ఎన్నికల సంఘం రీవెరిఫికేషన్ కోసం జారీ చేసిన నిబంధనలు సుప్రీంకోర్టు ఉత్తర్వులకు విరుద్ధంగా ఉన్నాయో లేదో తేల్చబోతుంది.